మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కదం తొక్కారు. పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపు మేరకు అవనిగడ్డలో నిరసన కార్యక్రమం విజయవంతమైంది. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేస్తున్న రాష్ట్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా బుధవారం మాజీ శాసనసభ్యులు అవనిగడ్డ నియోజకవర్గ పార్టీ ఇన్ఛార్జ్ సింహాద్రి రమేష్ బాబు ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. కార్యక్రమంలో భాగంగా నియోజకవర్గ పార్టీ కార్యాలయం నుంచి వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు ర్యాలీగా తరలివెళ్లి బస్టాండ్ సెంటర్లోని దివంగత మాజీ ముఖ్యమంత్రి డాక్టర్ వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహానికి పూల మాలలతో నివాళులు అర్పించారు. తహసీల్దార్ కార్యాలయానికి తరలివెళ్లిన మచిలీపట్నం పార్లమెంటు పరిశీలకులు జట్టి గురునాథం, సింహాద్రి రమేష్ బాబు, అవనిగడ్డ నియోజకవర్గ పార్టీ పరిశీలకులు మాధు శివరామకృష్ణ, యువనేత సింహాద్రి వికాస్లు తహసీల్దార్ నాగమల్లేశ్వరరావుకు వినతిపత్రాన్ని అందజేశారు. మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకూడదంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిర్మించిన మెడికల్ కాలేజీలను ప్రైవేటు పరం చేయకుండా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మనసు దేవుడు మార్చాలని ఈ సందర్భంగా గురునాథం అన్నారు. వైఎస్ రాజశేఖర్ రెడ్డి విగ్రహం వద్ద సింహాద్రి వికాస్ ప్రసంగం కార్యక్రమానికి ప్రత్యేక ఆకర్షణగా నిలిచింది. వికాస్ ప్రసంగానికి పార్టీ శ్రేణుల నుంచి పెద్ద ఎత్తున స్పందన వచ్చింది. సింహాద్రి వికాస్ ప్రసంగం పార్టీ శ్రేణుల్లో ఉత్తేజాన్ని నింపింది. కార్యక్రమాలలో అవనిగడ్డ నియోజకవర్గంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, మండల పార్టీ కన్వీనర్లు, జిల్లా మండల స్థాయి నాయకులు, గ్రామ పార్టీ కన్వీనర్లు, కార్యకర్తలు, అభిమానులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
విద్య అందించకుండా వాళ్ళ నోళ్ళు కొట్టొద్దని, వాళ్ళ కడుపు మీద కొట్టొద్దని, చంద్రబాబు నాయుడు గారికి మంచి బుద్ధి ఉండాలని ఆ భగవంతుడు ఆయన బుర్రలో దూరి ప్రతిభ మంచి చేసే బుద్ధి కలిగించాలని వేడుకుంటూ మరి ఈ రోజున ర్యాలీగా మరి అవనిగడ్డ శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు రమేష్ గారు, అలాగే వికాస్ గారు, జడ్పీటీసీలు, ఎంపీపీలు, సర్పంచ్ ఆధ్వర్యంలో ఎంఆర్ఆర్ విజ్ఞాపన పత్రం ఇవ్వడం జరిగింది. పేద ప్రజల నోరు కొట్టొద్దని, దాన్ని ప్రైవేట్ చేయొద్దని, పబ్లిక్గా మన గవర్నమెంట్ హాస్పిటల్ తరహాలో ఉంచి అందరికీ కూడా న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
జగన్మోహన్ రెడ్డి గారు ఒక మంచి ఆలోచనతో ఈ రాష్ట్రంలో 17 మెడికల్ కాలేజీలు పర్మిషన్ తీసుకొచ్చి స్టార్ట్ చేసి ఒక 5 మెడికల్ కాలేజీలు పూర్తయినాయి, సీట్లు ఇచ్చేశారు. మొన్న ఈ సంవత్సరం అయితే పీజీ సీట్లు కూడా 60 వచ్చినాయి. ఆ మెడికల్ కాలేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పోయిన తర్వాత, చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత దాన్ని ప్రైవేట్ పరం చేయడం కోసం పీపీపీ అని పెట్టి ఒక ముద్దు పేరు పెట్టుకుని దాన్ని ప్రైవేట్ పరం చేయడం కోసం చేసే ప్రయత్నాన్ని ప్రజలందరూ తిరస్కరించి వాళ్ళ ఆలోచనని చెప్పడం కోసం అని చెప్పి ఇవాళ ఈ నిరసన ర్యాలీ చేసి ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇచ్చాం. దీన్ని ఒకసారి ఆలోచన చేస్తే 2000 500 సీట్లు, సుమారు 2250 సీట్లు ఈ 17 కాలేజీల్లో పిల్లలకు సీట్లు వస్తాయి ఎంబీబీఎస్ చదువుకోవడం కోసం. అన్నిటికంటే ముఖ్యంగా ఎవరన్నా ఎంబీబీఎస్ సీటు మెరిట్లో వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ప్రైవేట్ కాలేజీల కంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీని చూజ్ చేసుకుంటారు. కారణం ఏంటి? అక్కడ అంత ఎక్విప్మెంట్ ఉంటాయి, అందరూ ఉంటారు, ప్రొఫెసర్స్ ఉంటారు, మంచిగా చెప్తారని చెప్పి ఇవాళ కూడా గవర్నమెంట్ మెడికల్ కాలేజీని చూజ్ చేసుకుంటున్నారు. అటువంటి గవర్నమెంట్ మెడికల్ కాలేజీని చంద్రబాబు నాయుడు గారు ఇవాళ సర్వనాశనం చేయడానికి, ఆర్థిక సంపన్నులకి ఆయన అమ్మటి వాళ్ళకి కట్టబడటానికి చేసే ప్రయత్నాన్ని నిరసిస్తున్నాం. నిన్న మొన్న చూశాను నేను, మన జేడీ లక్ష్మీనారాయణ గారు, జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ కదా ఆయన, జగన్మోహన్ రెడ్డి గారు బాగుండాలి, ఆయన ప్రభుత్వం రావాలని కోరుకోడు. ఆయన కూడా చాలా క్లియర్గా చెప్పాడు, ఈ మెడికల్ కాలేజీలు అనేది గవర్నమెంట్ కిందే ఉండాలి, పీపీపీ కింద పెట్టడం మూలంగా చాలా నష్టం జరుగుతుంది, పేద వైద్యం చేయించుకోలేరు. తాత్కాలికంగా ఏదైనా మొదట్లో కాస్త కూస్తో చేసినా 4 రోజులు పోయిన తర్వాత వాళ్ళ డబ్బులు పెట్టుబడికి మించి లాభాలు తీసుకుంటాం కోసం ప్రయత్నం చేస్తారు. అటువంటిది చాలా తప్పని చెప్తున్నారు మేధావులు, ఆలోచన పరులు, చదువుకున్న వాళ్ళు అందరూ చెప్పేది అదే. ఇప్పుడు కన్నా చంద్రబాబు నాయుడు గారు ఆ పని విరమించుకుని గవర్నమెంట్ మెడికల్ కాలేజీ గవర్నమెంట్ కింద కట్టాలి. చాలా కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు ఆ డేటా సెంటర్ కోసం 22,000 కోట్లు అని చెప్తున్నారు. దీనికి ఎంత అవుతాయి? 5,000 6,000 కోట్లు అవుతాయి, ఎందుకంటే ఎక్కువ. దాన్ని ఇట్లా పాడు చేయడం అనేది చాలా పొరపాటు. ఆయన దుర్మార్గపు చర్య ఏంటంటే మళ్ళా సందాలు ఇచ్చేవాడు, ఆర్థిక సంపన్నులు ఆయన ఎమ్మటి ఉండడం కోసం ఆ పని చేస్తున్నాడు. దాన్ని ప్రజలందరూ నిరసిస్తున్నారు. ఈ నిరసనను అర్థం చేసుకుని వస్తే సరే, లేకపోతే ఖచ్చితంగా మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వస్తుంది. వచ్చిన తర్వాత అయినా ఆ ప్రైవేట్ కాలేజీని ఇచ్చినట్టు రద్దు చేసి మళ్ళా గవర్నమెంట్ కింద తీసుకుని ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి పేద పిల్లవాడు చదువుకునేటట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు చేయగలుగుతారు.
ఈరోజు మెడికల్ కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయొద్దని చెప్పి ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వచ్చి ఎంఆర్ఓ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. దీని యొక్క ప్రధానమైన ఉద్దేశం ఏంటంటే, మీ అందరికీ తెలిసిన విషయమే, ఇవాళ వైద్య విద్య చదవాలంటే చాలా ఖర్చుతో కూడిన వ్యవహారం. అది కోట్ల రూపాయలతో సాగుతున్న విద్య ఇది. అటువంటి సమయంలో ఈ రాష్ట్రంలో ఏకంగా 1, 2 కాదు 17 మెడికల్ కాలేజీలు, ప్రతి జిల్లాలోనూ ఒక మెడికల్ కాలేజ్ ఉండాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు 17 మెడికల్ కాలేజీల్ని కట్టడం ప్రారంభించారు. అందులో ఒక 5, 6 సుమారుగా పూర్తి అయిపోయినాయి. ఆల్రెడీ క్లాసులు జరుగుతున్నాయి, విద్యార్థులు అందులో చదువుకుంటున్నారు, చాలా మంచిగా ఉంది. దాన్ని ఇప్పుడు ప్రైవేటీకరణ చేస్తా అంటారు. ప్రైవేటీకరణ చేయటం అంటే ఏంటి? ఒక రకంగా అది వ్యాపారం చేయటమే. ఇదే పని జగన్మోహన్ రెడ్డి గారు చేసుంటే ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడని చెప్పి ఓ పక్కన మొదలు పెట్టేసేవాళ్ళు ఈ పాటికి ఆయన అనుకూల మీడియా అంతా. కానీ ఇక్కడ వాస్తవంగా జరుగుతుంది ఏంటి? పేద విద్యార్థులు, కోట్ల రూపాయలు వెచ్చించి చదువుకోలేని విద్యార్థులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరికీ ఈ విద్య చదువుకునే అవకాశాలు ఖచ్చితంగా పెరుగుతాయి. ఎందుకంటే గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు ఉన్నప్పుడు ఫ్రీ సీట్లు పెరుగుతాయి. నిన్న కాక మొన్న చూసాం, మనకు వచ్చిన ఆల్రెడీ పూర్తయిన 5 మెడికల్ కాలేజీల్లోనే ఎందులోనో కేంద్ర ప్రభుత్వం పీజీ సీట్లు ఉచితంగా 5, 6 కేటాయించింది. ప్రతి సంవత్సరం అవి విద్యార్థులకు వస్తూనే ఉంటాయి. ఇలా పేదలకి ఉపయోగపడే విద్యను పట్టుకుని పేద ప్రజలకి, పేద పిల్లల చదువుని కూడా పట్టుకుని ప్రైవేటీకరణ చేసి వ్యాపారం చేద్దామనే ఒక దురుద్దేశంతో ఈ కార్యక్రమం చేపట్టారు. కాబట్టి ఇది తక్షణమే ఆపాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఉపసంహరించుకోవాలని చెప్పి ఈరోజు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి తరపునే ఉంటారు. ఎందుకంటే గతంలో కూడా మీరు గమనించుంటారు, చిన్నపిల్లల చదువులు కూడా ఎంత శ్రద్ధగా చూశారు, స్కూళ్ళు బాగు చేశారు, పిల్లలకి బైజూస్తో కాంట్రాక్ట్ చేసి ట్యాబ్ ఇచ్చారు, ఆన్లైన్ ఎడ్యుకేషన్ తీసుకొచ్చారు. పెద్ద పెద్ద స్కూల్లో తప్ప చదువుకోలేని పిల్లలకి, చదువుకునే పిల్లలకి అవకాశం ఉండేది. కానీ గవర్నమెంట్ స్కూల్లో చదివే పిల్లలకు కూడా ఒక నాణ్యమైన విద్య అందించే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. అదే తరహాలో మెడికల్ కాలేజీలు కూడా కట్టించి మంచి చేయాలనే ఉద్దేశంతో ప్రారంభించారు. దాన్ని కాకుండా చేస్తున్నారు కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఈ ఆలోచన ఉపసంహరించుకోవాలని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినందుకు ఈ
కాలేజీల్ని ప్రైవేటీకరణ చేయాలని చెప్పి మరి కూటమి ప్రభుత్వం మరి ఈ రోజున తీసుకున్నటువంటి నిర్ణయాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజలే కాదు, రాష్ట్ర ప్రజలందరూ కూడా ఖండిస్తున్నారు. మనం ఎంతమంది తల్లిదండ్రులు మరి వైద్య విద్యని పిల్లలకు అందించాలంటే కోట్ల రూపాయలు పెట్టి ఖర్చు పెట్టి ఎవరిని చదివించగలుగుతారు? ఆ విషయాన్ని మరి ఒక్కసారి మరి కూటమి ప్రభుత్వం ఉన్నటువంటి పెద్దలు మరి జగన్మోహన్ రెడ్డి గారు పేద విద్యార్థుల కోసం పెట్టినటువంటి విద్య పేద వారికి విద్యను అందించాలి, వారి భవిష్యత్తు బాగుండాలని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెడితే ఈ రోజున సీఎంగా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు మరి తీసుకున్నటువంటి నిర్ణయం మరి ఎంతవరకు సబబు? రాష్ట్ర ప్రజలందరూ కూడా ఒకటే ఆలోచన చేస్తున్నారు, పేద ప్రజలకి వైద్యము, విద్య, ఆరోగ్యము కావాలని చెప్పి చూస్తుంటే ఈ ప్రభుత్వం ఎక్కడున్నా చంద్రబాబు నాయుడు గారు తీసుకున్నటువంటి నిర్ణయం సరైనది కాదు. గవర్నమెంట్ అనేది 5 సంవత్సరాలకు ఒకసారి మారుతా ఉంటది. ఎవరు పెట్టిన కాలేజీలైనా కానీ ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వం పూర్తి చేయవలసిన బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంటుంది. అంతేగాని గవర్నమెంట్ ఆస్తులు అమ్ముకోవాలని చెప్పి దోచి పెట్టాలి అని చెప్పి చూస్తున్నారు. ఇది ఎంతవరకు కూడా సమంజసం కాదు. కూటమి ప్రభుత్వానికి మేమంతా కూడా ఒకటే చెప్తున్నాం, రానున్నటువంటి రోజుల్లో వచ్చేది వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అవుతారు. ఆ రోజున ఎట్టి పరిస్థితుల్లోనూ ఇప్పుడంటూ తీసుకున్నటువంటి నిర్ణయాలన్నీ కూడా ఆయన మరి వెనక్కి తీసుకోవడం జరుగుతుంది. అప్పుడు నష్టపోయేది ఎవరో ఆలోచించుకోవాలి. ఈ రోజున పేద ప్రజలు పట్టకొట్టాలని చూస్తే రేపొద్దున మీరు కూడా మీ ప్రభుత్వాన్ని ప్రజలు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కూలదోసే అవకాశాలు ఉన్నాయని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఈ విషయంలో మరి చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, లోకేష్ గారు కానీ మరీ మరీ ఆలోచన చేసి ప్రైవేటీకరణ అనేదాన్ని మరి వారు ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా ప్రైవేటీకరణకు వెళ్ళకోకుండా ఈ గవర్నమెంట్ కి అందించే ఆస్తులు అలాగే ఈ విద్య కూడా ప్రైవేటు పరం కాకుండా చూడాలని చెప్పి ఈ ప్రభుత్వానికి మరొకసారి తెలియజేసుకుంటూ.
అని మనుషులు కావాల్సింది ఎవరైనా చెప్తుంది, ఏ పార్టీ వాళ్ళైనా కూడా గొంతెత్తి చెప్తుంది ఏంటంటే వైద్యం, విద్య. ఈ రెండు కూడా మన జగన్ సార్ చేశారు సీఎంగా ఉన్నప్పుడు. మాజీ సీఎం గారు ఇవి రెండు ప్రజల్లోకి తీసుకొచ్చారు. ఆయన ఎంతో కష్టపడి మరి 17 మెడికల్ కాలేజీలు నిర్మిస్తే ఇవాళ 10 మెడికల్ కాలేజీలు పైగానే ప్రైవేటు వారికి ఇచ్చేస్తున్నట్టు. అలాగే ఏవేవి మెడికల్ కాలేజీలు ఇస్తున్నారంటే పులివెందుల, ఆదోని, మార్కాపురం, మదనపల్లి, పెనుగొండ, పాలకొల్లు, అమలాపురం, నర్సీపట్నం, బాపట్ల, పార్వతీపురం, ఇంకా ఎన్నో ఉన్నాయి. ఇవన్నీ కూడా మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణ చేస్తున్నారు. ఎంతో మంది ఆడపిల్లలు మరి నిరుపేదలు చదువుకోవాలని, ఎంబీబీఎస్ చేసి డాక్టర్ అవ్వాలని ఆశతో ఉన్నా గాని వారికి చదువు అందుబాటులో లేకపోవటం వలన ఫిలిపిని అని, ఉక్రెయిన్ అని, మలేషియా ఎక్కడెక్కడికో వెళ్ళి తక్కువ ఖర్చు అయ్యే చోట్లకి వెళ్ళి ఆడపిల్లలు చదువుకోవటం జరిగింది. అలాంటి వారిని దృష్టిలో పెట్టుకుని మన సీఎం గారు ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ లో ఇన్ని మెడికల్ కాలేజీలు నిర్మిస్తే దాన్ని వ్యతిరేకిస్తూ మరి నరేంద్ర మోడీ గారు ఆయన ఈ రకంగా ప్రధానమంత్రి అయ్యుండి ప్రైవేటీకరణ చేయటం చాలా అన్యాయంగా అనిపిస్తోంది. దయచేసి మరి ప్రజల బాధను అర్థం చేసుకుని ఇప్పుడు సీఎం గా ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని మనవి చేసేది ఏంటి అంటే, మీరు వారిని వ్యతిరేకించండి, వారి ఆలోచనల్ని తోసిపుచ్చండి. ఎందుకంటే ప్రస్తుతం మీరు సీఎం గా ఉన్నారు కాబట్టి మీరు చేయగలరు. ఎవరైతే పదవుల్లో ఉన్న నాయకులందరికీ నేను చేసే మనవి ఏంటంటే ఈ ప్రైవేటీకరణ ఆపేయాలని మీ అందరినీ మనవి చేస్తున్నానండి. నమస్కారం.